ఆలస్యం చేయకుండా దేవుని వాక్యంలోనికి వెళ్దాం. 5వ కీర్తన 8వ వచనం. నీ నిత్యానుసారముగా నన్ను నడిపింపుము, నీ మార్గమును నాకు స్పష్టముగా కనపరుచుము. దేవునికి స్తోత్రం. ఏంటిది అని కనుక మనం ఆలోచన చేస్తే, ఈ 5వ కీర్తన దావీదు చేస్తున్నటువంటి ప్రార్థన. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దావీదు ప్రార్థన చేస్తూ దేవుణ్ణి ఏమడుగుతా ఉన్నాడంటే, ప్రభువా నీ నిత్యానుసారముగా నన్ను నడిపించుము, నీ మార్గమును నాకు స్పష్టముగా కనపరుచుము. దేవునికి స్తోత్రం. ఈ లోకములో లోకస్తుల వలె మనము జీవించకుండా దేవుని బిడ్డల వలె రక్షించబడిన వారముగా, యేసుక్రీస్తును అంగీకరించిన వారముగా మనము ప్రత్యేకమైనటువంటి జీవన విధానాన్ని కలిగి ఉండాలి. అటువంటి జీవితాన్ని మనం కలిగి ఉండడానికి, ఆ జీవితాన్ని మనకి నేర్పించేది, నడిపించేది, ఆ మార్గాన్ని చూపించేది ఎవరు అంటే దేవుడు. ఎలా పడితే అలాగ జీవించేయడము దేవుని చిత్తం కాదు, దేవుని ప్రణాళిక కాదు. మనము ఏ మార్గములో నడవాలో దేవుడు ఖచ్చితంగా మనకి బోధిస్తాడు, దేవుడు ఖచ్చితంగా మనకి ఆలోచనిస్తాడు, దేవుడు ఖచ్చితంగా ఆ మార్గాన్ని మనకు చూపిస్తాడు. ఈ విషయంలో ఎప్పుడు కూడా మనము వెనకంజ వేయకూడదు, సందేహించకూడదు. ఎందుకంటే ఆయన తన బిడ్డలను నడిపించినటువంటి మార్గాలు బైబిల్ గ్రంథంలో మనం చూస్తాం. దావీదే మనకి చక్కటి ఉదాహరణ. ఏం చేయాలన్నా కూడా దేవుని దగ్గర ప్రార్థనలో విచారణ చేసేవాడు, అడిగేవాడు, ప్రభువా నేను ఆ రాజ్యం మీదకి యుద్ధానికి వెళ్ళాలా వద్దా, లేకపోతే పలానా దేశం మీదకి యుద్ధానికి వెళ్ళాలా వద్దా, లేకపోతే పలానా శత్రువు నా మీదకి వస్తా ఉన్నాడు నేను ఇప్పుడు వెళ్ళాలా వద్దా అని ప్రతిదీ కూడా దేవుణ్ణి అడుగుతూ ఉండేవాడు. దేవుడు తన చిత్తాన్ని దావీదుకి ప్రత్యక్షపరుస్తూ ఇప్పుడు నువ్వు వెళ్ళొచ్చు, ఇప్పుడు నువ్వు వెళ్ళొద్దు అని ఆయన జీవితాన్ని మనం పరిశీలన చేసినప్పుడు మనకు అర్థమవుతుంది. అయితే ఈ రాత్రి నేను చెప్పే విషయం ఏంటంటే, ఇక్కడ కూర్చున్నటువంటి మనం మన కుటుంబ జీవితాలు, మన ఆత్మీయ జీవితాలు ఏ విధంగా ముందుకు వెళ్తూ ఉన్నాయి, ఏ విధంగా మనం జీవిస్తూ ఉన్నాం. చాలా రోజులు అయిపోయింది ఈ విధంగా రాత్రికాల సమయంలో ఆయన సన్నిధిలో గడిపి. అయితే చాలా రోజులు అయిపోయినటువంటి మన బ్రతుకుల్లో దేవుని చిత్తానుసారమైనటువంటి మార్గంలో నడుస్తున్నామా, పరలోక సంబంధమైనటువంటి మార్గంలో నడుస్తున్నామా, లేక లోకంలోనూ పాపంలోనూ దేవునిలోనూ అన్నిటిలో కలగలిసిపోయి నడుస్తూ ఉన్నామా అనేది మనము ఆలోచించుకోవాలి, ప్రశ్నించుకోవాలి, పరీక్షించుకోవాలి.
ఇక్కడ కీర్తనకారుడైనటువంటి దావీదు అంటున్నాడు, నీ మార్గము నాకు స్పష్టముగా కనపరుచుము. ప్రార్థన మన యొక్క జీవితాలను ఏం చేస్తుందంటే దేవుని మార్గములో మనలను నడిపిస్తుంది. అందుకే ప్రార్థన మన కుటుంబాలకు అవసరం, మన జీవితాలకు అవసరం, మన ఆత్మీయతకు ప్రార్థన అవసరం. ప్రియ దేవుని బిడ్డలారా, ఎన్ని రోజులైంది ఒక గంట సేపు ప్రార్థన చేసి? ఎన్ని రోజులైంది ఈ విధంగా రాత్రికాల సమయంలో ప్రార్థనలో గడిపి? అంటే వ్యక్తిగతంగా మనం చేయడానికి అవకాశం లేనప్పుడు ఈ విధంగా సామూహికంగా అవకాశం దొరికినప్పుడు ఏం చేయాలంటే, ఎలాగ ఒంటరిగా చేయలేకపోతున్నాం, ఇలాగ సంఘంలో అందరితో కలిసి అయినా మనము ప్రార్థన చేస్తే దేవుడు మనల్ని దీవిస్తాడు అనేటువంటి ఆలోచన మనము కలిగి ఉండాలి. ఎందుకంటే ఆ ప్రార్థనే మనలను నడవవలసిన మార్గములో మనల్ని నడిపిస్తుంది. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రార్థన అంటే దేవునితో సహవాసం, దేవునితో మాట్లాడడం, దేవునితో మనం సన్నిహిత సంబంధం కలిగి ఉండడం, దేవునితో రిలేషన్షిప్ కలిగి ఉండడం. ఆ ప్రార్థన మనం దూరం పెట్టినప్పుడు దేవునికి దూరం అయిపోతాం. జాగ్రత్తగా మీకు అర్థమవడానికి నేటి దినాల్లో, ఈ రోజుల్లో వైఫై బాగా ప్రచురణలో ఉంది, అందరికీ తెలిసింది. వైఫై అంటే తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. ఇప్పుడు ఇక్కడ నా ఫోన్ ఉంది, వైఫై సర్చింగ్ చేస్తే సచివాలయం వస్తుంది సిగ్నల్, సచివాలయంలో ఉన్న వైఫై సిగ్నల్ వస్తుంది. అయితే 1-2 పాయింట్లు మనకు కనబడతాయి. మరి అలాగే వంతెన మీదకి వెళ్ళిపోయిన, బ్రిడ్జ్ మీదకి వెళ్ళిపోయిన అనుకోండి, ఇంకా కనెక్ట్ అవుతుందా? చూపిస్తుంది అది ఉందని, కానీ మనం ఏదైనా వీడియో ప్లే చేస్తే అది ప్లే అవుతుంది. ఆ తర్వాత ఇంకా కొంచెం దూరం వెళ్ళి ధర్మారం వెళ్ళిపోయామనుకోండి, అది అసలు కనెక్టింగ్ అవుతుంది. మనం ఏ విధంగా ఉంటున్నాము అంటే దేవునికి ఫుల్ సిగ్నల్ ఉండేటువంటి అందుబాటులో, అంటే ప్రార్థనలో ఆయనకి ఫుల్గా అందుబాటులో మనం ఉండట్లేదు. దూరం దూరంగా అప్పుడప్పుడు ప్రార్థన చేస్తున్నాం, వారానికి ఒకసారి ప్రార్థన చేస్తున్నాం, కష్టం వచ్చినప్పుడు ప్రార్థన చేస్తున్నాం, నష్టం వచ్చినప్పుడు ప్రార్థన చేస్తున్నాం, ఏదైనా బాధ వచ్చినప్పుడు, రోగం వచ్చినప్పుడు, వ్యాధి వచ్చినప్పుడు ప్రార్థన చేస్తూ ఏదో అంటి ముట్టనట్టుగా దేవునితో సంబంధాన్ని గడుపుతూ ఉన్నాం. అలా కాదు, ప్రతిదినము ప్రతిరోజు దేవునితో మనము సన్నిహిత సంబంధం కలిగి ఉండాలి ప్రియ దేవుని బిడ్డలారా. ఎప్పుడైతే దేవునితో దగ్గర సంబంధం మనం కలిగి ఉంటామో అప్పుడు దేవుడు తన ప్రత్యక్షతను మనకు కనపరుస్తాడు.
ఇప్పుడు ఆ వైఫై ఎప్పుడైతే దగ్గరగా ఉందో ఈ వీడియో క్లియర్గా ఏది చూడాలనుకుంటే అది మనకు కనబడుతుంది. అదేవిధంగా మనం దేవునికి సన్నిహితంగా ఉన్నప్పుడు, దేవునికి దగ్గరగా ఉన్నప్పుడు, దేవునితో సహవాసం చేస్తూ ఉన్నప్పుడు దేవుడు తన చిత్తాన్ని మన ఎడల కనపరుస్తాడు. దేవుడు తన మార్గాన్ని మనకు తెలియపరుస్తాడు. ఇదిగో నువ్వు ఈ పని చేయొద్దు, నువ్వు ఈ మార్గంలో వెళ్ళొద్దు, నువ్వు ఈ విధంగా ప్రవర్తించొద్దు, నువ్వు ఈ పని చేయి, ఈ మార్గంలో వెళ్ళి ఎలా జీవించు అని దేవుడు ప్రార్థనలో తన ప్రత్యక్షతను మనకి కనపరుస్తాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రార్థన మనకి ఎందుకు అవసరం అంటే ఆయన మార్గంలో మనల్ని నడిపించేది ప్రార్థన. ఈ రోజుల్లో ఆ ప్రార్థన దూరమైపోవడానికి కారణం దేవుని యొద్ద నుండి దీవెనలు, ఆశీర్వాదాలు, లేకపోతే ప్రార్థనకి జవాబులు రాకపోవడానికి కారణం చెప్పగలుగుతారు ఎవరైనా? ఎందుకు దేవుని యొద్ద నుండి మన ప్రార్థనకి జవాబు రావట్లేదు? ఎందుకు దేవుని యొద్ద నుండి మన ప్రార్థనకి ప్రత్యుత్తరం మనం పొందుకోలేకపోతున్నాం, జవాబు పొందుకోలేకపోతున్నాం? ప్రార్థన చేయట్లేదంటే ప్రార్థన చేస్తున్నాం, కానీ ఎందుకు మనము దేవుని యొద్ద నుండి ఆశీర్వాదాన్ని లేకపోతే జవాబును పొందుకోలేకపోతున్నాం అంటే చూడండి ఒకసారి యెహెజ్కేలు గ్రంథం 14వ అధ్యాయం 3వ వచనాన్ని చదువుదాం. యెహెజ్కేలు గ్రంథం 14వ అధ్యాయం 3వ వచనం.
ఈ మనుషులు తమ హృదయములో విగ్రహములనే నిలుపుకొని,
ఏం పెట్టుకున్నాడంట ఈ మనుష్యుడు? తమ హృదయంలో ఏం పెట్టుకున్నాడంట?
విగ్రహములనే నిలుపుకొని
అయ్యో, ఎక్కడున్నాయండి మన హృదయాల్లో విగ్రహాలు ఉన్నాయా?
దోషము పుట్టించు.
చాలండి, ఇక్కడ చెప్తున్నటువంటి మాట చాలా జాగ్రత్తగా మనం అర్థం చేసుకోవాలి. ఈ మనుషుడు నరపుత్రుడు ఏం చేస్తున్నాడంట? తమ విస్తారమైన విగ్రహములను బట్టి తమ మనస్సున విగ్రహములను నిలుపుకొని ఉన్నాడు. 4వ వచనంలో చూడండి, విస్తారమైనటువంటి విగ్రహాలు ఉన్నాయంట మనుషుని యొక్క మనస్సులో. మీ మనసులో ఏ విగ్రహం ఉంది? మీ మనస్సుల్లో ఏ విగ్రహాలు ఉన్నాయి? మా మనసులో ఏమున్నాయండి బాబు, కనీసం పైన కూడా ఏ దండ వేసుకోలేదు మేము అంటారు మీరు. అయితే దేవుడు చెప్తున్నటువంటి విగ్రహాలు ఏంటంటే, దేవుని కంటే దేనిని ఎక్కువగా ప్రేమిస్తున్నామో అది ఒక విగ్రహం. దేవుని కంటే డబ్బును ఎక్కువ ప్రేమిస్తే అదొక విగ్రహం.
దేవుని కంటే ఉద్యోగాన్ని ఎక్కువ ప్రేమిస్తే అదొక విగ్రహం. దేవుని కంటే నీ పిల్లల్ని ఎక్కువ ప్రేమిస్తే అదొక విగ్రహం. నీ తల్లిదండ్రులను ప్రేమిస్తే అదొక విగ్రహం. నీ భర్తను ప్రేమిస్తే అదొక విగ్రహం. నీ భార్యను ప్రేమిస్తే అదేంటండి, తల్లిదండ్రులు ప్రేమించొద్దా, పిల్లల్ని ప్రేమించొద్దా, భర్తను ప్రేమించొద్దా, భార్యను ప్రేమించొద్దా అని ఇలా మాట్లాడుతున్నారు ఏంటంటే, ప్రేమించాలి, కానీ మొట్టమొదటి ప్రాధాన్యత మన సృష్టికర్త అయినటువంటి దేవుడు, మన రక్షకుడు, మన విమోచకుడు, మనల్ని ఆ నిత్య ఆనందములోనికి నడిపించేటువంటి, పరలోకానికి నడిపించేటువంటి ఆ దేవాతి దేవునికి ముఖ్యముగా మనము మన హృదయంలో మొదటి స్థానం ఇవ్వాలి. ఆయనకి మొదటి స్థానం ఇవ్వకుండా మన జీవితంలో అన్నింటికీ ముఖ్యమైన స్థానాన్ని ఇచ్చి దేవుడికి ఏదో మూలని మనం సమయాన్ని ఇస్తూ ఉన్నాం. అవసరమైతే ఇస్తున్నాం, కొన్నిసార్లు ఇవ్వడం లేదు. కొన్నిసార్లు స్కిట్లు వేస్తూ ఉంటారు క్రిస్మస్ టైంలో. కొన్ని చైర్స్ వేస్తారు, ఒక ఆమె సిద్ధపడి రెడీగా ఉంటుంది. ఆ గెస్టుల కోసం ఎదురు చూస్తూ ఉన్నప్పుడు ఏసయ్య ముందుగా వస్తాడు. ఏసయ్య ముందుగా వచ్చినప్పుడు ఆ మధ్యలో ఉన్న కుర్చీలో కూర్చోబెడుతుంది. తర్వాత ఆ ఊరిలో ఉన్న పెద్ద మనిషి వస్తాడు. అయితే ఏసయ్యని కొంచెం ఆ పక్క జరగండి అని ఆయన ఇక్కడ కూర్చోబెడుతుంది. తర్వాత డబ్బున్నవాడు వస్తాడు. తర్వాత ఏసయ్యని ఇంకో కొంచెం అటు జరగమని ఇక్కడ కూర్చోబెడుతుంది. అలాగా వాళ్ళ బంధువులు, స్నేహితులు ఈ విధంగా అందరూ వచ్చేసరికి చివరికి వెళ్ళేసరికి ఏసైనా మూలన కూర్చోమని కొంచెం ఆ ముందుకెళ్ళిపోయి నిలబడి అన్నట్టుగా. అంటే ఆమె హృదయం ఎవరితో నిండిపోయింది అంటే లోకానుసారమైన వారికి ఎక్కువ ప్రాధాన్యతనిస్తూ, ధనం కలిగిన వారికి ఎక్కువ ప్రాధాన్యతనిస్తూ, అధికారం కలిగిన వారికి ఎక్కువ ప్రాధాన్యతనిస్తూ, ఆస్తులు కలిగిన వారికి ఎక్కువ ప్రాధాన్యతనిస్తూ, పేరు ప్రఖ్యాతులు, ఈ లోకంలో పేరు ప్రఖ్యాతులు కలిగిన వారికి ఎక్కువ ప్రాధాన్యతనిస్తూ దేవుణ్ణి పక్కన పెట్టేసినటువంటి పరిస్థితి కనబడుతూ ఉంది. అదేవిధంగా మన జీవితాల్లో కూడా ప్రార్థనను పక్కన పెట్టేస్తాం, బైబిల్ చదవడం పక్కన పెట్టేస్తాం, దేవుని మందిరానికి వెళ్ళే విషయంలో కూడా నిర్లక్ష్యం చేస్తూ ఉంటాం. అంటే మనల్ని మనం సరిచేసుకోవడానికి, మిమ్మల్ని తిట్టాలనే ఉద్దేశంతో కాదు, కానీ ఈ విధంగా చెప్పినప్పుడు మనం ఒకసారి మార్పు చెందితే మరొకసారి ఆ తప్పుదం చేయకుండా ఆ విధంగా ప్రవర్తించకుండా ఉండడానికి దేవుడు మనకి నేర్పిస్తున్నటువంటి మాటలు. మన జీవితాల్లో మొట్టమొదట ప్రాధాన్యత దేవునికి ఇవ్వాలి. ఎందుకంటే మత్తయి సువార్తలో ఆయన కొండ మీద ప్రసంగం చేస్తూ 6వ అధ్యాయంలో 31 నుండి 33 వరకు మనం చూసినప్పుడు, మొదట నా నీతిని నా రాజ్యాన్ని వెతకండి, అప్పుడు మీకు కావలసినవన్నీ కూడా నేను అనుగ్రహిస్తాను అని స్పష్టంగా ఆయన చెప్పాడు. మనం ఏం చేస్తున్నాం? ముందు మనకు కావలసినవన్నీ వెతుకుతున్నాం, తర్వాత దేవుడికి టైం ఉంటే దేవుణ్ణి వెతుకుతున్నాం, ప్రార్థన చేస్తున్నాం, లేకపోతే లేదు. అందుకే మన దేనికోసం ప్రయత్నిస్తున్నామో, ఏదైతే చేయాలనుకుంటున్నామో ఆ పనుల్లో విజయాన్ని పొందుకోలేకపోతున్నాం. ఆ కార్యాలు పూర్తవకుండా ఉంటున్నాయి, ఆ పనులు పూర్తి కాకుండా ఆగిపోతూ ఉన్నాయి. కారణం ఏంటంటే ముందు వెతకవలసిన దేవుణ్ణి వెతకడం మానేసి మనకు కావలసిన వాటిని ముందు వెతుకుతూ ఉన్నాం. కనుక ఈ మార్గంలోకి వెళ్తున్నప్పుడు ఆ మార్గం సక్సెస్ అవ్వట్లేదు, ఆ పని పూర్తి అవ్వట్లేదు, అది అక్కడే ఆగిపోతూ ఉంది. ఎందుకు అంటే దేవునిని నీవు పక్కన పెట్టేసావు. ఈ రాత్రి దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నాడు. మన కుటుంబాలను, మన జీవితాలను దీవించి ఆశీర్వదించి మంచి మార్గంలో నడిపించడానికి, మేలుకరమైన మార్గంలో నడిపించడానికి, ప్రయోజనకరమైన మార్గంలో నడిపించడానికి, మీకు ఉపయోగకరమైన మార్గంలో నడిపించడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. కానీ మనం ఆయనకు అప్పగించుకోవట్లేదు, మనం ఆయనకు సమయం ఇవ్వట్లేదు, మనం ఆయనను రండి ప్రభువా అని మనం ఆహ్వానించట్లేదు. కనుకనే ఈ రాత్రి దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఏంటో మా కుటుంబాల్లో నెమ్మది లేదు, మా కుటుంబాల్లో సమాధానం లేదు, మా కుటుంబాల్లో సంతోషం లేదు, అన్నీ ఉన్నట్టుగా ఉన్నాయి కానీ ఏదో కొరత మా జీవితాల్లో కనబడుతూ ఉంది అనేవారు ఈ రోజున మన సంఘంలో చాలామంది ఉన్నారు. కారణం ఏంటంటే దేవుని కొరత మనలో ఉంది, ప్రార్థన కొదువ మన కుటుంబాలలో ఉంది. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధి, దేవుని సహవాసం కొరతగా ఉంది మన జీవితాల్లో. గనుక అన్నీ ఉన్నట్టుగా ఉన్నాయి కానీ ఎక్కడ సంతోషం కనబడట్లేదు, ఎక్కడ సంతృప్తి కనబడట్లేదు, ఎక్కడ సంతోషం మనం అనుభవించలేకపోతున్నాం. ఆ నెమ్మది మన కుటుంబాల్లో, మన జీవితాల్లో పొందుకోలేకపోతున్నాం. కారణం ఏంటి అని అంటే దేవునికి సెకండ్ ప్రియారిటీ, రెండవ ప్రాధాన్యతనిస్తున్నాం, పక్కన పెట్టేస్తున్నాం, మనకు కావలసిన వాటిని ముందు పెట్టుకుంటున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజుల్లో ఇది బాగా ఎక్కువగా తినేస్తూ ఉంది, దేవుని సమయాన్ని దొంగిలిచ్చేస్తూ ఉంది. ఇది పట్టు కూర్చుని అలాగలాగలాగా తెలియకుండానే గంటల తరబడి దాని మీదనే సమయాన్ని వెచ్చించేస్తూ దేవుని పక్కన పెట్టేస్తూ ఉన్నాం. ముందు మంచిగానే దేవుని వాక్యం విందాం, దేవుని పాట విందాం అనుకుంటాం. ఒక స్క్రోల్ చేయగానే ఆ స్క్రోల్ మనల్ని ఎక్కడెక్కడికో తీసుకెళ్ళిపోతూ ఉంది. అలాగే మనము అక్కడి నుండి దారి తప్పిపోయి మన ఆలోచన తలంపులు అన్నీ కూడా దేవునికి దూరం అయిపోతూ ఉన్నాయి. నీ నిత్యానుసారమైన మార్గములో నన్ను నడిపించుము, నీ మార్గము నాకు స్పష్టంగా కనపరుచుము అని దావీదు ప్రార్థన చేస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రాత్రి ఆయన సన్నిధిలో కూడి ఉన్న మనం మన కుటుంబాలలో ప్రభువా నీ మార్గములో మా కుటుంబం ఉండాలి, మా కుటుంబం అంతా నీ నిత్యానుసారమైన మార్గములో నడవాలి ప్రభువా.
నీ సన్నిధి, నీ ప్రసన్నత, నీ నడిపింపు మా కుటుంబానికి నాకు కావాలి ప్రభువా. మేము లోకములో ఉండడానికి వీల్లేదు, నీ చిత్తానుసారంగా మేము జీవించాలి ప్రభువా అని ఈ రాత్రి ఆయన సన్నిధిని మనం కోరుకుందాం. ఈ రాత్రి ఆయన పాదాల చెంత మన కుటుంబాల కొరకు మనం ప్రార్థనలు విజ్ఞాపనలు చేద్దాం. ప్రియ దేవుని బిడ్డలారా, మన హృదయములో అనేకమైన విగ్రహాలు పెట్టుకున్నాం కనుక దేవునికి దూరం అయిపోతూ ఉన్నాం కాబట్టి దేవుడు మన ప్రార్థన వినట్లేదు. రెండవది, యాకోబు రాసిన పత్రిక 4వ అధ్యాయం 3వ వచనం. యాకోబు రాసిన పత్రిక 4వ అధ్యాయం 3వ వచనం. మీరు అడిగినను మీ భోగముల నిమిత్తము వినియోగించుటకై దురుద్దేశముతో అడుగుదురు గనుక మీకేమియో దొరకట్లేదు. ఎందుకు మన ప్రార్థనకి జవాబు రావట్లేదంటే, ఒకటి, మన హృదయంలో అనేక విగ్రహాలు ఉన్నాయి. దేవుని కంటే వేరే వాటికి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చేస్తున్నాం కాబట్టి మన ప్రార్థనకి జవాబు రావట్లేదు. రెండవది దురుద్దేశం. మంచి ఉద్దేశంతో మనం దేవుణ్ణి అడగట్లేదు. మనం సుఖభోగాల నిమిత్తం అడుగుతూ ఉన్నప్పుడు, చెడ్డ ఉద్దేశంతో మనం అడుగుతూ ఉన్నప్పుడు దేవుడు మన ప్రార్థనకి జవాబు అనుగ్రహించడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఒకటి, మన హృదయంలో దేవునికి ప్రాధాన్యతనివ్వకుండా వేరే వాటికి ప్రాధాన్యత ఇచ్చినప్పుడు మన ప్రార్థనకి జవాబు దొరకదు. రెండవది, దురుద్దేశంతో మనం ప్రార్థించినప్పుడు మన ప్రార్థనకి జవాబు దొరకదు. మూడవ మాటను చూపించి నా మాటలు ముగింపులకు తీసుకొస్తాను. ప్రియ దేవుని బిడ్డలారా, మొదటి యోహాను 3వ అధ్యాయము, మొదటి యోహాను పత్రిక 3వ అధ్యాయము 22వ వచనాన్ని చదువుదాం. మొదటి యోహాను పత్రిక 3వ అధ్యాయం 22.
ఆయన ఆజ్ఞ ఏదనగా,
ఆయన ఆజ్ఞ
ఆయన కుమారుడైన యేసుక్రీస్తు నామమును నమ్ముకొని.
3:22నా? మనము ఆయన ఆజ్ఞలను గైకొనుచు ఆయన దృష్టికి ఇష్టమైనవి చేయుచున్నాము గనుక మనమేమి అడిగినను అది ఆయన వలన మనకు దొరుకును. దేవునికి స్తోత్రం. జాగ్రత్తగా వినండి. ఇక్కడ అంటున్నాడు, మనం ఆయన ఆజ్ఞలు గైకొనుచు ఆయన దృష్టికి ఇష్టమైనవి చేయుచున్నాం కాబట్టి మనమేమి అడిగినను అది ఆయన వలన మనకు దొరుకును. నేను చెప్పింది ఏంటి? ఎందుకు మన ప్రార్థనలకి జవాబు రావట్లేదు అంటే ఈ మాటని వ్యతిరేకంగా మనం అర్థం చేసుకోవాలి. ఇక్కడ అన్నీ దొరుకుతాయి ఎప్పుడు? ఆయన ఆజ్ఞలు గైకున్నప్పుడు, ఆయన దృష్టికి ఇష్టమైనవి చేసినప్పుడు.
మనం ఆయన ఆజ్ఞలు గైకోకుండా, ఆయనకి ఇష్టమైంది చేయకుండా మనము జీవిస్తే మనం ఏది అడిగినా అది మనకి దొరకదు. ఆయన ఆజ్ఞలు గైకోవాలి అంటే దేవుని వాక్యం ఏం చెప్తుందో ఆ వాక్యానుసారంగా మనం నడుచుకోవాలి. ఆయనకి ఇష్టమైంది చేయాలి. ఏంటి ఆయనకి ఇష్టమైంది? విశ్వాసం, నమ్మకం కలిగి ఉండడం. విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టలై ఉండుట అసాధ్యం. అంటే మన విశ్వాసం కలిగి ఉండాలి, ఆయన వాక్యాన్ని అనుసరించి నడుచుకోవాలి. ఎప్పుడైతే విశ్వాసం కలిగి ఆయన వాక్యాన్ని అనుసరించి నడుచుకుంటామో అప్పుడు మనం ఏది అడుగుతామో అది దేవుడు మనకి అనుగ్రహిస్తాడు. ఎందుకు మనకు అనుగ్రహించట్లేదు అంటే వాక్యాన్ని అనుసరించి నడవట్లేదు, మనలో ఆయన మీద పరిపూర్ణమైన విశ్వాసం ఉండట్లేదు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రాత్రి దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. మన ప్రార్థన ఆయన వినాలంటే ముందుగా మన హృదయాన్ని ఆయనకి ఇవ్వాలి. మన హృదయంలో ఆయనకి మొదటి ప్రాధాన్యతనివ్వాలి. ఆ తర్వాత మంచి ఉద్దేశంతో మనం ప్రార్థన చేయాలి. దేనికోసం ప్రార్థన చేసినా, ఎవరి కోసం ప్రార్థన చేసినా, ఏ కుటుంబం కోసం ప్రార్థన చేసినా, సంఘం కోసం ప్రార్థన చేసినా, నీకు ఇవ్వబడిన ఏ అంశం కోసం ప్రార్థన చేసినా మంచి మనస్సుతో మనం ప్రార్థన చేసినప్పుడు ఆ మంచి ఉద్దేశము, ఆ మంచి ప్రార్థన దేవుడు వింటాడు. దురుద్దేశంతో చేస్తే దేవుడు ప్రార్థన ఆలకించడు. మూడవది, ఆయన ఆజ్ఞలు గైకొని వాక్యానుసారంగా మనం జీవిస్తూ ఆయన మీద పరిపూర్ణమైన నమ్మకంతో మనం ప్రార్థించినప్పుడు దేవుడు ఖచ్చితంగా మన ప్రార్థనకు జవాబిస్తాడు. ఎందుకంటే ఆయన చెప్తున్నాడు, మీరు ప్రార్థన చేయనప్పుడల్లా అవి పొందుకున్నామని నమ్ముడి అని చెప్తున్నాడు. అంటే ఆ విశ్వాసంతో దేవుడు ఇది ఇస్తాడు, ఇది చేస్తాడు, ఈ కార్యాన్ని సఫలపరుస్తాడు, ఈ రోగాన్ని తీసివేస్తాడు, ఈ అప్పుల నుంచి విడిపిస్తాడు, నా ఇల్లు కట్టించడానికి సహాయం చేస్తాడు అనే విశ్వాసంతో, దేవుడు ఇస్తాడనే పరిపూర్ణమైన విశ్వాసంతో మనము దేవుణ్ణి అడగాలి. ఆ విశ్వాసమే ఆయనకి ఇష్టమైంది. రెండవది, ఆయన ఆజ్ఞలు అనుసరించి నడుచుకోవాలి, వాక్యానుసారంగా జీవించాలి. అప్పుడు మనం ఏది అడిగిననో అది దేవుడు మనకి అనుగ్రహించేవాడై ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఈ రాత్రి నా మాటలు ముగింపులోకి తీసుకొస్తున్నాను. ఈ రాత్రి ఆయన సన్నిధిలో కూడి ఉన్న ప్రియదేవుని బిడ్డలారా, మనము ఆయన సన్నిధిలో ఏమని ప్రార్థించాలంటే, ప్రభువా, నీ మార్గము మాకు స్పష్టంగా కనపరచుము, నీ నిత్యానుసారమైన మార్గములో నన్ను మా కుటుంబాన్ని నడిపించుము అని ప్రార్థన చేయాలి. మనం చేసేటువంటి ప్రార్థనలు దేవునికి మొదటి ప్రాధాన్యతనిచ్చి, దేవునికి విలువనిచ్చి మనం ప్రార్థన చేయాలి. మంచి ఉద్దేశంతో ప్రార్థన చేయాలి, విశ్వాసముతో నమ్మకముతో ప్రార్థన చేయాలి. అప్పుడు దేవుడు మన ప్రార్థనలకి జవాబు అనుగ్రహిస్తాడు. కనుక ఈ రాత్రి మనందరము కూడా ఆయన సన్నిధిలో చేస్తున్నటువంటి ప్రార్థనలో దేవునికే మొదటి ప్రాధాన్యతనిద్దాం. మంచి ఉద్దేశాలతో ప్రార్థన చేద్దాం. ఒకవేళ ఇతరుల కోసం ప్రార్థిస్తున్నప్పుడు, పక్కవారి కుటుంబం కోసం ప్రార్థించమన్నప్పుడు కూడా మంచి ఉద్దేశంతో, ప్రభువా వారికి మేలులు కలగాలి, వారికి దీవెనలు కలగాలి, వారి అప్పులు తీరిపోవాలి, వారి సమస్యలు తీరిపోవాలని మంచి ఉద్దేశంతో మనం ప్రార్థన చేయాలి. అప్పుడు దేవుడు మన ప్రార్థన వింటాడు. అదేవిధంగా ఈ రాత్రి మనం చేస్తున్న ఏ ప్రార్థన అయినా కూడా విశ్వాసముతో చేయాలి, నమ్మకంతో చేయాలి. దేవుడు ఇస్తాడు, దేవుడు చేస్తాడు అనేటువంటి విశ్వాసముతో మనము ప్రార్థించినప్పుడు దేవుడు మన ప్రార్థనలకి జవాబు అనుగ్రహిస్తాడు. కనుక ఈ రాత్రి మనందరం కూడా ఈ చెప్పబడినటువంటి ఈ చిన్న సందేశంలో నుండి ఈ మాటలు మన హృదయాల్లోనికి తీసుకుందాం. తీసుకుని ఆ విధంగా ప్రార్థించడానికి మనందరం కూడా సిద్ధపడదాం. దయచేసి అందరూ కూడా కళ్ళు మూసుకుందాం. ఒక చిన్న ప్రార్థన దేవుని సన్నిధిలో చేసుకుని మనము తదుపరి ప్రార్థనల్లోనికి, విజ్ఞాపనలోనికి వెళ్దాం. ప్రియ దేవుని బిడ్డలారా.